నంద్యాల జిల్లా డోన్ మండలంలో ఏసీబీ అధికారులు మెరుపుదాడి నిర్వహించారు. రైతు నుంచి లంచం తీసుకుంటూ వీఆర్వో లాలప్ప ఏసీబీకి చిక్కాడు. జగదుర్తి ఉడుములపాడు గ్రామంకు సంబంధించిన వీఆర్ఓగా విధులు నిర్వహిస్తున్న లాలప్ప రైతు నాగేంద్రకు సంబంధించిన సర్వే నెంబర్ 114లో 39 సెంట్ల వ్యవసాయ భూమిని ఆన్లైన్ చేసేందుకు 25,000 రూపాయలు లంచం డిమాండ్ చేసినట్లు ఆరోపణలున్నాయి. ఈ లంచం మొత్తాన్ని మధ్యవర్తి వసల రమణ ద్వారా తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ సోమన్న నేతృత్వంలో అధికారులు వీఆర్ఓను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. లంచం వ్యవహారంపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి వీఆర్ఓ లాలప్పను అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు.
నా పేరు జి సోమన్న, నేను కర్నూలు ఏసీబీ డిఎస్పీని. మాకు నిన్నటి దినము జి నాగేంద్రుడు అని చెప్పి జగదుర్తి గ్రామస్తుడు, జగదుర్తి గ్రామంలో అతనికి పొలం ఉందని చెప్పి, అతని అమ్మ పేరు మీద, వాళ్ళ అమ్మ పేరు మీద ఉందని చెప్పి, తర్వాత అతను మ్యూటేషన్ కోసము డోన్ ఎంఆర్ఓ ఆఫీసులో మ్యూటేషన్ కోసం వాళ్ళ అమ్మ పేరు మీద ఉన్నది సర్వే నంబర్ వచ్చి 114 జీను వాళ్ళ అమ్మ పేరు మీద ఉంది, జి నాగేంద్ర పేరు మీదకు మార్చడం కోసము మ్యూటేషన్ కోసం అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకున్న తర్వాత అతను డబ్బులు ఈయన వల్ల 2-3 సార్లు అప్లై చేసుకున్నాడు. అతను డబ్బులు ఈయన వల్ల రిజెక్ట్ చేశారు. తర్వాత ఈ రోజు డబ్బులు ఇస్తానని చెప్పుకునేందుకు అతను పని చేసినాడు. డబ్బులు పని చేసిన తర్వాత అతనికి ఆ పని చేసినందుకోసము లంచంగా 25,000 రూపాయలు ఆల్రెడీ మాట్లాడుకున్నారు. ఈ రోజు లంచంగా 25,000 రూపాయలు మధ్యవర్తి రమణ ద్వారా తీసుకుంటుంటే మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాము. అతన్ని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తాం.
ఇతనికైనా ఇంకెవరికైనా ప్రమేయం ఉందా సార్ ఇందులో?
ఇప్పుడు మా ఎవిడెన్స్ ప్రకారము ఇతనికి ఒకరికే ప్రమేయం ఉంది. ఇతను ఒకడే తీసుకురమ్మన్నాడు, వేరే వాళ్ళు ఎవరు తీసుకురమ్మన్నారు. పైన ఎంఆర్ఓ కానీ అక్కడ పైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరు తీసుకురమ్మనలేదు. ఇతనే డిమాండ్ చేసినాడు, 25,000 ఇవ్వాలని చెప్పినాడు. ఇతనే తీసుకున్నాడు, మధ్యవర్తి ద్వారా ఇతను తీసుకున్నాడు. అదే రమణ 80 సెంట్లు వచ్చి 114G వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ అమ్మ పేరు మీద ఉన్న స్థలము 85 సెంట్లు. ఇంకోటి 14 సెంట్లు వచ్చి వాళ్ళ పూర్వీకుల పేరు మీద ఉన్న పొలము. రెండు కలిపి అప్లై చేసుకున్నారు. రెండు ఈ పేరు మీద జి నాగేంద్రుడి పేరు మీద వచ్చే దానికోసం మ్యూటేషన్ కోసం అప్లై చేసుకున్నాడు. అది
రైతులు ఎవరు సార్? రైతులు.
రైతుకు కూడా జగదుర్తి విలేజ్. ఇలా విఆర్ఓ లాలప్ప వచ్చి జగదుర్తి, తర్వాత ఉడుమేపాలకు రెండింటికి విఆర్ఓ అయినా మాకు దొరికిన లాలప్ప. అది.